Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి మెత్తటి సాఫ్ట్గా ఉండే తెల్ల ఇడ్లీ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. చూసారు కదా. సో నేను పిండి ఉడికింది, ఇడ్లీ ఉడికిందా లేదా అని చెప్పేసి స్పూన్తో టెస్ట్ చేస్తున్నాను. స్పూన్కి ఏం అతుక్కోవాలంటే ఇడ్లీలు బాగా వచ్చినట్టుంది. సో దీనికి ఏంటి ఎలా కొలత అనేది నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. సో నేను వచ్చేసి ముందు రోజు నైట్ నానబెట్టానండి. ఒక గ్లాస్ మినపప్పుకి 2.5 గ్లాసులు రవ్వ నానబెట్టుకున్నాను. మీకు 3 గ్లాసుల కొలత కావాలంటే ఒక గ్లాస్ ఫుల్గా మినపప్పు వేసుకుని ఒక గుప్పుడు వేసుకుంటే సరిపోతుంది. మినిమం 6 అవర్స్ నానాలండి. పప్పు 6 అవర్స్ నానాలి. మిక్సీ పట్టిన తర్వాత లేదా గ్రైండర్ వేసిన తర్వాత రవ్వ కలిపిన తర్వాత 6 గంటలు నానాలి. సో నానబెట్టడానికి 6 గంటలు, మిక్సీ పట్టిన తర్వాత 6 గంటలు. సో చూసారు కదా, నేను ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను మెజర్మెంట్లో. నానబెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి నేను మినపప్పును తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. మినపప్పు ఎట్లా అంటే వాటర్ చాలా తక్కువ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. లైక్ కొంచెం కొంచెం వాటర్ వేసుకొని, మరీ జారుగా అవ్వద్దు, మరీ గట్టిగా ఉండదు, మీడియంగా ఉండాలి. సో మినపప్పు వచ్చేసి మినిమం 6 అవర్స్ నానితేనే బాగుంటుంది ఇడ్లీ కానీ దోశ కానీ దేనికి కానీ. నా మిక్సీ పట్టిన తర్వాత మినిమం 6 గంటలు కలిపిన దాన్ని మళ్ళీ నానబెట్టాలి. సో చూసారు కదా, ఇలా గంధంలాగా మెత్తగా ఉండాలండి. సో బ్యాటర్ అనేది ఎంత బాగా వస్తే ఇడ్లీ అనేది అంత నీట్గా వస్తుంది మనకి, పాడవకుండా. సో కొంతమంది ఇడ్లీ బియ్యం కూడా యూస్ చేస్తారు, బట్ నేను వచ్చేసి ఇడ్లీ రవ్వ యూస్ చేస్తాను. సో ఇడ్లీ బియ్యం అయితే 1కి 2 వేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ రవ్వ అయితే 1కి 2.5 వేసుకుంటాను. సో మిక్సీ పట్టిన ఏదైతే మిశ్రమం ఉందో మినపప్పుది, దాన్ని వచ్చేసి ఇడ్లీ రవ్వలో వేసుకోవాలండి. వేసుకొని మొత్తం పిండిని బాగా కలుపుకోవాలి. సో అంతా పిండి ప్లస్ రవ్వ కలిపేలాగా నీట్గా కలుపుకోవాలి. సో నేనైతే సాల్ట్ వేయను దీంట్లో వచ్చేసి. సాల్ట్ వేస్తే ఏంటంటే నేను పులుపు వచ్చేస్తుంది, ఒక రోజు పైన వాడడానికి ఉండదు, 2 రోజుల వరకు మ్యాక్సిమం. సాల్ట్ వేయకుండా ఉన్నామనుకో 3 డేస్ వరకు మ్యాక్సిమం యూస్ చేసుకోవచ్చు. సో ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకొని మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో అప్పుడు మాత్రమే నేను సాల్ట్ కలుపుకుంటానండి. సో చూసారు కదా, బ్యాటర్ అనేది ఇలా ఉండాలి, మరీ రోజుగా ఉండొద్దు, మరీ జారు లైక్ మరీ గట్టిగా ఉండదు, మరీ జారుగా ఉండదు. కన్సిస్టెన్సీ మాత్రం ఉంటే సరిపోతుంది. సో దీన్ని వచ్చేసి నేను మార్నింగ్కి ఇంకా పట్టుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ వరకు ఉంచేసి ఈవినింగ్కి వేసుకున్నాం మేము ఇడ్లీ వచ్చేసి, లైక్ నైట్ డిన్నర్కి యూస్ చేసుకున్నాము. సో చూసారు కదా బ్యాటర్ అనేది ఇప్పుడు నేను క్వాంటిటీ తీసుకున్నాను కొంచెం. సో దీన్ని వచ్చేసి ఒక మిక్సీ ఎంత కావాలో అంత మాత్రం తీసుకుని సాల్ట్ కలుపుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాటర్ని వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని రిమైన్ బ్యాటర్ని వచ్చేసి నేను ఇడ్లీలు వేయడానికి యూస్ చేస్తున్నాను. సో ఇడ్లీ ప్లేట్లకు వచ్చేసి ఆయిల్ రాయాల్సిన అవసరం లేదండి. పిండి పప్పు బాగా నానింది, మనం కలిపిన మిశ్రమం కూడా బాగా నానిందంటే ఆయిల్ అవసరం లేదు. సో నేను వచ్చేసి ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని వాష్ చేసి డైరెక్ట్గా అందులో ఇడ్లీ బ్యాటర్ వేసుకున్నానండి. సో మరీ ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ వచ్చేసి ఇడ్లీ ఎట్లా అంటే ఉన్న గుంటలకి ముక్కాలు వాసు రావాలంటే 75% మాత్రమే ఫిల్ అవ్వాలి ఇడ్లీ, అప్పుడే బాగుంటుంది. సో నేను ఈలోపు ఇడ్లీ ప్లేట్లో వేసుకున్నప్పుడు స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. సో నీళ్ళు వేడవుతూ ఉంటాయి మూత పెట్టేసి ఉంచితే. సో మీడియం ఫ్లేమ్లో వాటర్ హీట్ అయ్యేలోపు నేను వచ్చేసి ఒక మ్యాక్సిమం 5 ప్లేట్స్ ఇస్తే నేను ఒక 3-4 ప్లేట్స్ వేసుకున్నాను ఆ రోజు వచ్చేసి. సో నీళ్ళు మరిగేలోపు నాకు ఇడ్లీ ప్లేట్లో వేయడం అయిపోయింది. ఇప్పుడు వీటిని తీసేసి నేను ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పెట్టేయడం అయిపోయిన తర్వాత సో విజిల్ వస్తుంది కదా, విజిల్ వచ్చినప్పుడు ఎట్లా అంటే కనుక విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో ఒక 5 మినిట్స్ ఉంచేయాలి ఇడ్లీ. చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసి నేను స్పూన్తో చెక్ చేశాను. చూసారా, స్పూన్ కొంచెం కూడా అంటుకోలేదు. సో అంటే బాగా నానింది, పిండి కూడా బాగా ఉడికింది, ఇడ్లీలు కూడా. సో దీన్ని వచ్చేసి మనం ఒక ప్లేట్లోకి తీసుకొని కారపొడితో కానీ, పల్లీల చట్నీ కానీ, టమాటా కానీ, లేదంటే సాంబార్తో కానీ మీకు ఏది ఇష్టమైతే దాంతో తినవచ్చు. సో ఆయిల్ ఎక్కువ వాడిన ఫుడ్ కాబట్టి ఇడ్లీ వచ్చేసి మనకి చాలా హెల్తీ అండి. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి నడుము నొప్పికి బాగా పనిచేస్తుంది. మనకి వెయిట్ తగ్గడానికి కానీ లేదా కొంచెం ఇది బలమైన ఫుడ్ అనేది నెయ్యి వేసుకొని తింటే కనుక ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ మీరు ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please subscribe my channel. Thank you.